మనం సేవించే దేవుడు మనల్ని ఆదరించే దేవుడు, ఓదార్చే దేవుడు, ధైర్యపరిచే దేవుడు, కాపాడే దేవుడు, మనకి ఐడియాలజీ ఇచ్చే దేవుడు, అన్ని రకాలుగా మనకు కనపడుతున్నాడు. ఇక్కడ దావీదు చూపించిన కోణంలో ఆయన నేర్పే దేవుడుగా కనపడుతున్నాడు. ఏం నేర్పుతాడు అంటే, నా చేతులకు యుద్ధము చేయ నేర్పువాడు ఆయనే అన్నాడు. నేను అంటాను, ఏమయ్యా నువ్వు భక్తుడివి కదా, ఇంకా నువ్వు యుద్ధం చేయటం ఏంది? నీ పక్షాన ఆయన యుద్ధం చేయాలి కదా. ఇప్పుడు నిర్గమకాండం 14లో ఇశ్రాయేలీయులతో ఎర్ర సముద్ర తీరంలో మోషే ఏమన్నాడు? మీరు ఊరకయే ఉండి ఊరకయే నిలిచుండి చూడుడి, నేడు యెహోవాయే మీ పక్షమున యుద్ధము చేయును. నేడు మీరు చూచుచున్న ఐగుప్తీయులను ఇక మీదట మీరు ఎన్నడూ చూడరు అన్నాడు. ఇక మీదట మీరు చూడరు, ఎందుకంటే మీ పక్షమున యెహోవాయే యుద్ధము చేయును అన్నాడా లేదా? అక్కడ ఆయనే యుద్ధం చేస్తాడు అన్నాడు. ఇది బాగుంది, మనకి చాలా హాయిగా ఉంది. అంటే మనం కత్తి పట్టే పని లేదు, ఇత్తడి విల్లులు, ఇనప విల్లులు, కొయ్య విల్లులు మనం ఎక్కువ పెట్టే అవసరం లేదు, అవన్నీ ఆయనే చూసుకుంటాడు, యుద్ధం ఆయనే చేస్తాడు అనే మాట మనకి చాలా హాయిగా ఉంటుంది, వీనుల విందుగా ఉంటుంది, ఇంపుగా ఉంటుంది. అవునా? తిండి మనమే తినాలి, నిద్ర మనమే పోవాలి, అన్నీ మనమే అనుభవించాలి, కానీ యుద్ధం మాత్రం ఆయన చేయాలి. అదే కదా మన కోరిక. బైబిల్ రిఫరెన్స్ కూడా ఉంది, ఆయనే మీ పక్షమున యుద్ధము చేయునని. అయితే దేవుడు మన పక్షమున యుద్ధం చేసేటువంటి అనుభవం ఒకటి ఉంది, ఆ ఘట్టం ఒకటి ఉంది. మనకుగా యుద్ధం నేర్పి మనల్ని ఫైట్ సీన్లోకి దించే ఘట్టము, అనుభవం కూడా ఒకటి ఉంది. మీరు జస్ట్ ఇశ్రాయేలు చరిత్రలో చూడొచ్చు, ఎర్ర సముద్రానికి అవతల దేవుడు వారి పక్షమున యుద్ధం చేసి వారిని తరిమినటువంటి శత్రువుల్ని ఒక్క దినమందే ఐగుప్తు సైన్యమంతటిని ఫరోతో సహా ఎర్ర సముద్రంలో సమాధి చేశాడు. చేశాడా? ఆయనే ఫైట్ చేశాడు, మొత్తం అవుట్. వాళ్ళు దాటి అవతలికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత 14, 15 ఈ సాక్ష్యం ఇస్తే, 17వ అధ్యాయం నిర్గమ 17లోకి వచ్చేటప్పటికి 8వ వచనంలో రెఫీదీము అనే లోయలో అమాలేకీయులు అనేటువంటి ఒక గుంపు వస్తారు. వాళ్ళని ఎదుర్కొనే విషయంలో దేవుడు అంటాడు, మీరే వారితో యుద్ధం చేయాలంటాడు. ఏమంటాడు? మీరే వారితో యుద్ధం చేయాలి అంటాడు. ఎర్ర సముద్రం అవతల నువ్వే చేసావు అయ్యా, నువ్వు యుద్ధం చేసి ఐగుప్తీయులందరినీ మట్టు పెట్టావు కదా సైన్యాన్ని. ఇప్పుడు ఈ అమాలేకీయులను కూడా, ఈ లేకోళ్లను కూడా నువ్వే హతం చేయి.
అని అనాలి. కానీ అనే ఛాన్స్ దేవుడు ఇవ్వలా. మోషేతో అంటాడు, మీరు యుద్ధం చేయాలి అని. అంటే ఒక దశలో ఆయన మన పక్షమున పోరాడతాడు, మరొక దశలో మనల్నే పోరాడమంటాడు. మేం పోరాడటం ఏంటి తండ్రి, నువ్వు పోరాడు నాయన అంటే, మరి నువ్వేం చేస్తావు నాయన? నువ్వు చేయాలమ్మా యుద్ధం, నువ్వు చేయాలి నాయన యుద్ధం, నువ్వు పోరాడాలి, పోరాడి జయించాలి. జయించిన వారికే నేను చేసిన వాగ్దానాలన్నీ దొరికేది. జయించిన వారిని దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపనిత్తును. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం అన్నాడా? జయించు వారికి తెల్లని రాతినిత్తును, జయించువానిని నా సింహాసనమందు కూర్చుండనిత్తును, జయించువానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేతును. జయించువానికి క్రొత్త పేరు ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అని మస్తు వాగ్దానాలన్నీ చేశాడు చాలా. అవన్నీ మనం స్వతంత్రించుకోవడానికి జయించాలి. జయించటం అనే పదం వాడాడు అంటే జయము అపజయం అనే మాటలు యుద్ధాన్ని బట్టి కలుగుతాయి, పోరాటాన్ని బట్టి ఆ పదాలు వస్తాయి. పోరాటము అనే విషయం వచ్చినప్పుడు జయము అపజయము అనే మాటలు ఉంటాయి. అసలు పోరాటము ఫైటింగే లేనప్పుడు జయ అపజయ అనే పదాలే లేవు. జయించువానిని అన్నాడంటే మొత్తానికి ఏదో పోరాటము ఉంది అని అర్థం. ఆ పోరాటములో మీరు ఉన్నారు, ఉంటారు, నేను మీకు తోడుంటా. మీరు నన్ను యుద్ధం చేయమంటే మరి రేపు బహుమానం నేను పొందాల్సి వచ్చింది. లేదు బహుమానం మీకు కావాలంటే ఫైటింగ్ మీరు చేయాలి. మరి నువ్వేం చేస్తావు? నేను జస్ట్ గైడెన్స్ ఇస్తా. దేవునికి స్తోత్రం కలుగునుగా. నేను ఆలోచన చెప్తా. కథన రంగంలో నువ్వే ఉండాలి, అంటే యుద్ధ భూమిలో నువ్వే ఉండాలి, కత్తి నువ్వే పట్టాలి, విల్లు నువ్వే పట్టాలి, ఫైట్ నువ్వే చేయాలి. మరి నువ్వేం చేస్తావు దేవా? నేను నీ పక్కన ఉంటా, నీకు బలాన్ని ఇస్తా, ఆలోచననిస్తా, నేర్పుతా. అంటే యుద్ధం చేయటం కద్దు. యోబు గ్రంథంలో అంటాడు 7వ అధ్యాయములో, భూమి మీద నరుల దినములు లేదా నరుల కాలము యుద్ధ కాలము కాదా అంటాడు. అంటే మనుషులు ఫైటింగ్ కోసమే పుట్టారన్నట్టు మాట్లాడతాడు. గాలికి నిప్పురవ్వలు లేచునట్లు శ్రమానుభవమునకే నరులు పుట్టుచున్నారు అంటాడు అదే యోబులో. మొత్తానికి పోరాటం ఉందనేది ఫైనల్ చేసావు శాలేమన్నా? అవునమ్మా, పోరాటం ఉంది.
అందులో జయం పొందాల్సిన ఆ ఏర్పాటు కూడా ఉంది. అంటే పోరాటం అనేది కన్ఫర్మ్. యుద్ధ భూమిలో మనం ఉండటం అనేది కద్దు, తప్పనిసరి. అయితే ఇక్కడ మనకు ఒక ఆదరణకరమైన మాట ఏంటంటే, భయపడొద్దు, నువ్వు బలహీనుడు బలహీనురాలివే కావచ్చు, నీకు ఆయన తన బలమును ధరింపజేస్తాడు. ఒక్కసారి కిందికి చదవండి, 39వ వచనం చదవండి. యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపజేసితివి, నా మీదకి లేచిన వారిని నా క్రింద అణచివేసితివి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏమన్నాడు? యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపజేసితివి, నా మీదికి లేచిన వారిని నా క్రింద అణచివేసితివి. అంటే బలమిస్తాడు, ఇంకా నీకు అర్థం కాని సంగతులు నేర్పుతాడు. అంటే పోరాటములో కావలసినటువంటి ఎత్తుగడలు నీకు నేర్పుతాడు. పోరాటములో ఎలా జయం పొందగలవో దానికి కావలసిన ఐడియాలజీ ఆయన నీకు ఇస్తాడు. కానీ ఫైట్ మాత్రం నువ్వే చేయాలి. ఎందుకంటే మళ్ళీ నిన్ను కూర్చోబెట్టి ఆయనే ఫైట్ చేశాడు అనుకో, రేపు సింహాసనం ఆయనే కూర్చోవాల్సి వచ్చింది, ఇక నీకు సింహాసనం ఉండదు. అదేం ప్రభు నాకు సింహాసనం ఎందుకు లేదంటే ఏం పోటు పొడిచావని అంటాడు. అన్నీ కూర్చొని నా చేతే చేయించావు కదా నాయన, నువ్వు మళ్ళీ నాకు సింహాసనం అంటావు, నువ్వు పోటు పొడిస్తే కదా సింహాసనం, జయించినోడికి కదా నేను సింహాసనం ఇస్తానన్నాను. ఓహో అట్లానా, మరి ఆ సంగతి తెలిస్తే అప్పుడు నేనే ఫైట్ చేసేవాడిని కదా నాయన అని నీవు అనకుండున్నట్లు నీకు ఇప్పుడు చెప్తున్నాడు ఆయన, బాబు ఈ జీవన పోరాటంలో నువ్వు ఉన్నావు, నువ్వు చాలా వాటితో పోరాటం చేయాలి, చేస్తున్నావు ఆల్రెడీ.